దీనికి ఉదాహరణ చెప్తాను. చూద్దాం ఆకాశం అంతం, వేద్దాం అక్కడే పాదం. విక్రమసింహ సినిమాలో రజనీకాంత్ గారికి రెహమాన్ గారి బాణికి రాసిన పాటలో ఒక చోట రాశాను, మనసు ధనసు మాట బాణం ఎప్పుడైనా తప్పబోదు అని రాశాను.
ఆ, ధనస్సు.
మనసు ధనసు మాట బాణం ఎప్పుడైనా తప్పబోదు అని రాశాను. మామూలు యథాలాపంగా నేను రాశాను, మామూలుగా రాశాను.
అవును.
మనసు ధనసు దాంట్లో ఒక మాట వస్తుంది, గురి తప్పబోదని రాశాను, అయిపోయింది, పక్కన పెట్టేశాను. పాండమిక్లో నేను లలితా సహస్రనామం బాగా చదువుతాను. పాండమిక్లో ఈసారి భాష్యం చదివాను.
ఆ.
ఇది నమ్మండి, భాష్యం చదివినప్పుడు ఒక చోట మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక అని ఉంది. మామూలుగా దాని అర్థం చదువుతుంటే మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక, సాయకం అంటే బాణం, పంచతన్మాత్రలు అంటే పంచభూతాల యొక్క సూక్ష్మాంశాలు.
అవునవునవును అవునవునవును అవును కరెక్ట్. బాణము. అవును.
ఏంటివి? శబ్ద స్పర్శ రసరూప గంధాలు. ఇవి ఐదు బాణాలు. ఎవరికి? మనోరూపేక్షు కోదండ అంటే మనస్సు రూపంలో ఉన్న కోదండం, ఒక ధనుసుకి. ఏ ధనుసు? ఇక్షు ధనుసు అంటే చెరుకు విల్లును.
చెరకు ధనస్సు.
మనసు రూపంలో ఉన్న మనసు అనే ధనుసును పట్టుకున్న అమ్మవారికి ఐదు బాణాలు అంటే శబ్ద స్పర్శ రసరూప గంధాలు బాణాలు. మొదటి బాణం ఏంటి? శబ్దం. మనసు ధనసు మాట బాణం.
బా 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 బా. అసలు మీరు అంత మీరు అప్పటిదాకా మీరు లలితా సహస్రం చదవలేదా?
నేను అసలు నా భాష్యం చదవాలా?
తెలియదు, భాష కూడా తెలియదు.
నేను లలితా లలితా సహస్రం మామూలుగా చదువుతుంటాను, కానీ పాండమిక్లో కూర్చొని అన్నీ చదువుతూ ఉంటే ఓహో ఇది నేను ఎప్పుడో రాశానే, ఇది నేను రాశాను, ఎలా రాశాను, ఏ శక్తి రాయించింది, మరి నాకు కనీసం రాసే ముందు ఆ బాణి వినే ముందు ఈ ఆలోచన కూడా నా నా మనసులో ఉండదు.
ఆ. బా ఎప్పుడు రాశారు అదే. ఇప్పుడు మీరు చెబుతుంటే నాకు ఇందాక మీరు చెప్పింది ఇంకోటి గుర్తొస్తుంది. ఇందాక ఒక పాటలో మీరు ఇప్పుడు నుదుటి రీత గీత చెప్పండి ఒక్కసారి అది.
చెమట నీరు చిందగా నుదుటి రాత మార్చుకో, మార్చలేనిదేదీ లేదని గుర్తుంచుకో.
దీని గురించి మీకు శాస్త్రి గారు ఇదేమిటి అంత పొగరా అని చెప్పని అన్నారని చెప్పని అన్నారు కదా, అంటే మామూలుగా ఆయన కొంచెం ఆత్మీయంగా, యా అది అదే అది ఆయన ఆత్మీయంగా అన్నా కూడా ఇది కూడా శాస్త్రంలో ఉన్నదే.
ఏ ఇంత ఇంత దుడు తెగింపా నీకని.
మనిషి యొక్క జాతకం, వాడి యొక్క ప్రయత్నం రెండు కూడా పొట్టేళ్లలా పోరాడతాయట.
జాతకం ప్రయత్నం
ప్రయత్నం ఏది గెలిస్తే అది నిలబడుతుంది. ప్రయత్నం అనేటువంటిది నిజంగా ఆ పొట్టేళ్ళ బలం ఉంటే, ప్రయత్నం అనేటువంటి పొట్టు దృఢంగా ఉంటే జాతకాన్ని కొట్టేయగలదు.
దృఢంగా ఉంటే
అంటే భగవంతుడు కూడా అన్నీ సెట్ చేసి ఇది నీ విధిరాని పెట్టినా కూడా వాడి ప్రయత్నం కనుక పెద్దదైతే ఆ తర్వాత పంక్తుల్లో కూడా రాశారు మీరు, దైవాలే తలవంచగానే.
పోరాడచ్చు. నీ ధైర్యాన్ని దర్శించి దైవాలే తలజింతగా తలదించ
ఇవన్నీ ఇదంతా కూడా ఉన్నదేనండి, ఇదంతా ఉన్నదే. ఇది నేను ఏదో నేనేదో చదివి చెప్తున్నది కాదు. గరికపాటి నరసింహారావు గారు ఒక ప్రసంగంలో చెప్పారు, ఇప్పటికీ అది యూట్యూబ్లో ఉంది వీడియో.
అంటే త తలరాతను కూడా మా తన తలరాతను తాను మార్చుకోగలిగే శక్తి మనిషికి ఉంది, ఉండాలి అన్న ఒక ధైర్యాన్ని, ఒక స్థైర్యాన్ని, ఒక ఆత్మవిశ్వాసాన్ని పాటక పాట రూపంలో కలిగించడం ఏ విధంగానూ తప్పు కాదు నిజంగా.
అదే
అట్లాగా మనోరూపేక్ష కోదండ పంచతన్మ సాయక దాంట్లో మనసు ధనసు మాట బాణం, నేను ఇది ఇది తెలియడానికి ముందే రాశాను. అంటే మరి మనతో ఏదో శక్తి రాయించే ఉంటుంది ఖచ్చితంగా.
ఖచ్చితంగానండి, ఖచ్చితంగా.
తర్వాత ఒక పాట రాశాను, చెడుకు ఎదురు పోరాడే మంచినెప్పుడు కాపాడే పిడుగు దేహమీయరా ప్రభు, ప్రేమతో పాటు పౌరుషం పంతం తేజం రాచగుణం ప్రభు, వినయం విలువలనీయరా, నమ్మకమీయరా స్వామి, నిర్భయమీయరా స్వామి, సుజ్ఞాన సన్మార్గమేదో చూపరా స్వామి, సుజ్ఞాన సూర్యుణ్ణి మాలో వెలిగించరా, సుజ్ఞాన సూర్యుణ్ణి మాలో వెలిగించరా రాశాను.
ఆ!
సుజ్ఞాన సూర్యుడు అనేసరికి నా మనసు ఒక్కసారి పులకించిపోయింది. జ్ఞానం అనే మాట నాకు అప్పటి వరకు తెలుసు, సుజ్ఞానం అనే మాట నేను కొత్తగా రాశాను అప్పుడు. చూడండి చెప్తాను, రాసి పొంగిపోతున్నా, సుజ్ఞాన సూర్యుడిని మా సుజ్ఞాన సూర్యుడిని మాలో వెలిగించరా, సుజ్ఞానం అనే మాట ఎంత కొత్తగా వచ్చిందని.
అప్పుడు ఆ!
తర్వాత తర్వాత చదివితే, ఏడ సుజ్ఞాన మేడ తెలివి నాకు బూడిదలో హోమమైపోయే కాలము అని అన్నమయ్య గారి కీర్తన ఒకటి ఉంది.
హ్మ్.
త్యాగరాజ కృతి ఉంది, అనురాగము లేని మనసున సుజ్ఞానము రాదు, అనురాగము లేని మనసున సుజ్ఞానము రాదు. సుజ్ఞానం అన్న మాట నాకంటే ముందు త్యాగరాజు గారు చాలా చాలా చోట్ల వచ్చింది.
చాలా ఉన్నాయండి. చాలా ఉన్నాయి.
నేను నాకు నిజంగా ఆ మాట అప్పటి వరకు తెలియదు, నేను రాశాను, నేను కొత్తగా రాశాను అనుకున్నా.
తెలీదు. తెలీదు. అదే.
అంటే తెలియకుండా పెద్దవాళ్ళ కృప, పెద్దవాళ్ళ అనుగ్రహం మన మీద కురుస్తూనే ఉంది.
ఖచ్చితంగానండి.
ఆ ఆ అనుగ్రహ వర్షం కురుస్తుందని నేను అనుకుంటున్నా.
ఖచ్చితంగా. ఇప్పుడు మీరన్నట్టుగా ఆ పైన వేసేవాడు, ఆ బీజం వేసేవాడు, ఆలోచన అనేటువంటి బీజం వేసేవాడి యొక్క పనండి ఇదంతా.
అవును.
ఆ బీజం రాజమండ్రిలో వేసినా పెరుగుతుంది, హైదరాబాద్‌లో వేసినా పెరుగుతుంది. అది ఇప్పుడు ఏ కాలంలో వేసినా పెరుగుతుంది. కప్ వా- ఆ- ఆ- ఆ పర్టికులర్ బీజాలని రకరకాల కవుల మెదళ్లలో రకరకాల కాలాల్లో ఈ ప్రకృతి వేయటం అనేటువంటి జరిగింది అని నేను అనుకుంటూ ఉంటా.
ఇంకొకటి ఉంది చెప్తా. ఇంకొకటి, నేను ఈ మధ్య ఈ పాండమిక్లో పాటలు లేని సమయాల్లో చాలా కొంత కొంచెం అధ్యయనం చేశాను. ప్రాచీన సాహిత్యం చదువుతున్నప్పుడు ఒక మాట శ్రీనాథుడు రాసిన శృంగార నైషధంలో ఒక చోట ఒక ఒక పద్యం, ఒక శ్లోకం చూశాను.
ఉమ్.
జలదుర్గస్థ మృణాలావలి జిత్ కమనీయ బాహువల్లరియగునా జలజానన నీకున్ తగున్ పలుకులు వేయేలా అధిక బల శౌర్య నిధి అని చెప్పేసి హంస నలుడితో ఉంటుంది.
ఆ.
అందులో మొదటి మాట ఏంటి తెలుసా? జలదుర్గస్థ. జలదుర్గంలో వెంకటరాయ శర్మ గారు తాత్పర్యం రాశారు.
ఉమ్.
జలదుర్గము అనే మాట అంటే ఏంటి తెలుసా? నీటి కోట.
నీటి కోట అంతే.
నీటి కోట.
అవును, అంతే కదా.
షాక్ అయిపోయాను, చాలా ఆశ్చర్యానికి గురైంది. ఎందుకు తెలుసా? నీటి కోట నేను ఎప్పుడో రాశాను.
రాశారు.
ఎక్కడ? గలగలల గీతం నాదే గెలుపు రాగంలో, జలజలల సైన్యం నాదే చిలిపి రాజ్యంలో, రాజునే నేనుగా నీటి కోటలో ఆటుపోటులు, గుండెల్లో గోదారి పొంగి పొరలుతోంది, గోదారే రాదారై నన్ను నడుపుతోంది, గురువులిక తెలపని పాఠాలే తెలిపినవి అలలే, వరములకు దొరకని భాగ్యాలే వెతికినవి వలలే. అందులో నీటి కోట అనే మాట అక్కడ రాశాను. శృంగార నైషధంలో చదువుతున్నప్పుడు ఈ జలదుర్గం అనే మాట నీటి కోట రాశారా మహానుభావులు? ఏదో ఇచ్చుంటారు మనకు నిజంగా, ఒక ముక్క మన మీద వదిలేశారు ఇలా.
అంతే అంతే, అద్భుతం అండి ఖచ్చితంగా.
అంటే ఇవన్నీ తలుచుకుంటుంటే ఇప్పుడు భవంతి నమ్రాస్తరవ పలాగమైహి నవాంబు బిర్దూర విలంబినో ఘన అనుద్ధత సత్పురుష సమృద్ధిపి స్వభావ ఏవేష పరోపకారణం అన్నారు కాళిదాసు గారు. అందులో మొదటి మాట ఏంటి? భవంతి నమ్రాస్తరవ పలాగమై అంటే ఫలాలతో ఫలాలతో నిండి ఉన్న చెట్టు కిందికి వస్తుందన్నారు.
బరువుతో. అవును,
అట్లాగే కొత్త జలాలతో నిండి ఉన్న మేఘం కూడా కిందికే వస్తుందన్నారు.
అంతే
మొదటి మాట భవంతి నమ్రాస్తరవ ఫలాగమై.
అంతే కదా.
మనం ఎక్కడ రాసాం దాన్ని? ఎంత ఎదిగినా ఒదగాలన్నది చెట్టును చూసి నేర్చుకో, క్రమశిక్షణతో మెలగాలన్నది చీమను చూసి నేర్చుకో, ఓర్పు సహనం ఉండాలన్నది పొడమును చూసి నేర్చుకో, చిరునవ్వులతో బ్రతకాలన్నది పువ్వును చూసి నేర్చుకో, ఎంత తొక్కినా నిన్నెంత తొక్కినా అంత పైకి రావాలన్నది బంతిని చూసి నేర్చుకో, నేర్చుకున్నది పాటించెయ్యి, ఓర్చుకుంటూ పనులే చెయ్యి, నీదేరా పై చెయ్యి.
నేర్చుకో, పై చెయ్యి.
నవ్వేవాళ్ళు నవ్వని, ఏడ్చేవాళ్ళు ఏడవని, తిట్టేవాళ్ళు తిట్టని, పొగిడేవాళ్ళు పొగడని, Don't care.
ఏడ్చేవాళ్ళు ఏడవని, పొగిడేవాళ్ళు పొగడని.
ఎత్తుకు నిన్నెగరయ్యని, గోతులు నీకై తీయని, పువ్వులు నీపై చల్లని, రాళ్లే నీపై రువ్వని, అనుకున్నది నువ్వే చెయ్యి, అనుమానం మాని చెయ్యి, నీ మనసే పెట్టి చెయ్యి, నీదేరా పై చెయ్యి. ఉన్నదున్నట్టు చెప్పాలన్నది అద్దాన్ని చూసి నేర్చుకో, ఉన్నదున్నట్టు చెప్పాలన్నది అద్దాన్ని చూసి నేర్చుకో, ప్రేమనందరికీ పంచాలని భగవంతుణ్ణి చూసి నేర్చుకో, సోమరితనాన్ని వదలాలని గడియారాన్ని చూసుకో చూసి నేర్చుకో, పరులకు సాయం చెయ్యాలన్నది సూర్యుణ్ణి చూసి నేర్చుకో. ఎంత చెప్పినా నేను ఎంత చెప్పినా ఇంకెంతో మిగిలింది, అది నీకు నువ్వు నేర్చుకో.
అబ్బా అబ్బా.
నేర్చుకున్నది పాఠం చెయ్యి, నలుగురికి అది నేర్పించెయ్యి, నీదేరా పై చెయ్యి. చరణంలో ఎంత ఎదిగినా ఒదగాలన్నది చెట్టును చూసి నేర్చుకో రెండు వేల రెండులో రాశాను, రెండు వేల నాలుగో మౌనంగా ఎదగమని రాశాను, అంతకంటే ముందే రాశాను. అది దానికి మూలం ఏంటి మరి? భవంతి నమ్రాస్తరవ ఫలాగమయి కదా, అది ఈ మధ్య కదా నేను చదువుకున్నది.
ఈ ఈ మధ్యన మీకు తెలిసింది అది. మీకు తెలియకుండానే మీరు చాలా ఉత్తమ సాహిత్యాన్ని అందించారు.
అంటే అంటే ఒకటి ఏంటంటే మనం నిజంగా మనం రాయాలన్న తపనతో, కాంక్షతో, తీవ్రమైన కోరికతో ఉన్నప్పుడు మనకు పరసవేదిలో ఆయన అన్నాడు, పాల్కోయిలు ఏమన్నాడు? మనలోని కోరిక, మనలోని ఆశ, మనలోని స్వప్నము పరిశుద్ధము పరిశుభ్రము అయినప్పుడు, పవిత్రమైనప్పుడు, అది గుండె లోతుల్లోంచి ఉప్పొంగినప్పుడు ఆ కలను సాక్షాత్కరింప చేయడానికి ప్రపంచమంతా మనకు అనుకూలంగా కుట్ర పన్నుతుంది అంటారు.
అవును, యూనివర్స్ కాన్స్పైర్స్. అవును.
కాబట్టి మహానుభావుల కృపా వీక్షణాలు, కటాక్ష వీక్షణాలు ఉన్నాయి కాబట్టి, ఆ భిక్ష ఉంది కాబట్టి మనం రాస్తున్నాం నేను నిజంగా నమ్ముతా, వాళ్ళని అదే విధంగా ఆరాధిస్తాను. అందుకోసం రాశాను. పాటల చెట్టుకు పసిడి ఫలమెవరయ్యా, పాటల చెట్టుకు పసిడి ఫలమెవరయ్యా, మనసు ఆకలి తీర్చు మనస్సు కవి ఆత్రేయ.
బా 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 మన సూపర్.
తన పాట తెలియని తన పాట తెలియని గాలేది నేలేది, మన బాధ తన భావమైన జాలాది. సత్యమౌ సాహిత్య మౌక్తికాల నిత్య నిలయం సప్త సముద్రాల.
సముద్ర
తెలంగాణలెగసె శరధి మన దాశరథి, సరస్వతి సంతకం మధురాంతకం.
దాశరథి. బా
అమృతం కలిపిన అంబలి, అమృతం కలిపిన అంబలి మన కవనమాలి పింగలి.
పింగళి.
వేవేల గంగల వాగ్జరి వేటూరి, వేవేల గంగల వాగ్జరి వేటూరి, వెన్న పూతల అగ్నికీల సిరివెన్నెల.
బా
ప్రజలంత కోరేటి పౌరుషం ఊరేటి పాటలే, ప్రజలంత కోరేటి పౌరుషం నూరేటి పాటలే ఊరేటి వెంకన్న గోరటి.
బా
అభివందనం కవులకు అభివందనం. నా తాత నా అయ్య కారు పండితులు, నా బంధుమిత్రులు కారెవరు కవులు, నాకైత నా పాట స్వయం సంపాద్యం, అంతా అనుసృతం కొంత అనుశీలనం. అణువంత కలిగింది అణువంత కలిగింది వాణి అనుగ్రహం, పైవాణి అనుగ్రహం,
వాణి అనుగ్రహం, పైవాణి అనుగ్రహం చాలా చాలా బాగుంది, చాలా బాగుంది.
పైవాణి అనుగ్రహం. మహానుభావులందరినీ ఎప్పుడు గుర్తు గుర్తు చేసుకోవాలి చేసుకోవాలి తప్పకుండా.
మీరు ఇందాక చెబుతూ నేను సాహిత్యాన్ని సాధన ద్వారా నేను పెంపొందించుకున్నాను అన్నారు.
అంతే
కానీ మీరు ఇందాక చెబుతున్న కొన్ని సంఘటనలు చూస్తుంటే మీరు రాసేసాక తెలుసుకుంటున్నారు, చదువుతున్నారు.
అంతే.
అది మీరు చదివాక రాయటం కాదు, రాసేసాక తెలుసుకుంటున్నారు మీరు.
తర్వాత తెలుసుకుంటున్నాను.
మీ
కవయ క్రాంత దర్శన అంటారు. అంటే అంటే ఇంద్రియాతీత విషయజ్ఞుడు కవి. మీకు కూడా తెలుసు, అందరికీ తెలుసు. అంటే మనం మన పంచేంద్రియాలతో మనం మనం చూడలేనివి, మనం స్పృశ మనం స్పృశించలేనివి మన కవి అంతర్నేత్రంతో చూడగలడు, ఆ బుద్ధితో చూడగలడు, తన లోపల ఉన్న ఒక శక్తితో చూడగలడు. అది ఎలా జరిగిందంటే మీకు కొన్ని సరదా ఉదాహరణలు చెప్తాను. ఏంటంటే ఒకసారి నేను రాశాను సరదా పాట. చిన్న గౌను వేసుకున్న పెద్ద పాప, నీ చిన్ననాటి ముద్దు పేరు లాలి పాప, హైటెక్కు టెక్కు చూసి హీటు పుట్టు వెంటనే ఫ్లైట్ ఎక్కి నిన్ను చేరి కన్ను కొట్టు క్లింటనే అని రాశాను.
కన్ను కొట్టు క్లింటనే.
రాసిన తర్వాత సంవత్సరానికి రెండు సంవత్సరాలకు క్లింటన్ హైదరాబాద్కి వచ్చారు. నిజం. ఓ మిస్సమ్మో మిస్సమ్మో యమ్మో లవ్ వైరస్ సోకిందమ్మో. తర్వాత సంవత్సరమే రెండు వేల సంవత్సరానికి వైట్ ఒక వైరస్ వచ్చింది, అది కంప్యూటర్ వైరస్ వచ్చింది.
ఇది ఓకే, కంప్యూటర్ వైరస్. అవును.
తర్వాత నలుగురికి నచ్చినది నాకసలే ఇక నచ్చదు రోయి, నరులెవరు నడవనిది ఆ రూట్లోనే నడిచెదరోయ్, పొగరని కొందరు అన్నా అది మాత్రం నా నైజం, తెగువని అందరు అన్నా అది నాలో మేనరిజం, నిండు చంద్రుడు ఒకవైపు చుక్కలు ఒకవైపు, నేను ఒక్కడిని ఒకవైపు లోకం ఒకవైపు. నేను ఒక్కడిని అన్నాడు అక్కడ. నేను ఒక్కడిని సినిమా వచ్చింది.
ఉమ్. ఓ ఉమ్.
బుద్ధిమంతుడి బ్రాండ్ దక్కడం నథింగ్ స్పెషల్, పోకిరోడిలా పేరుకెక్కడం సంథింగ్ స్పెషల్.
పోకిరి.
పోకిరి అప్పుడే రాశాను, పోకిరోడిలా పేరుకెక్కాడు తర్వాత ఆయన.
అది అంటే ఈ పాటలో ఉన్న ఈ పదాన్ని చూసి టైటిల్ పెట్టుకోవాలా, పెట్టారు అంతే, మన వెనుక ఘటనలు అంతే.
వచ్చింది అంతే, చరణంలో ఎక్కడో వచ్చింది. పోకిరోడిగా పేరుకెక్కాడు తర్వాత మహేష్ బాబు గారి సినిమాల్లో.
అదే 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 బా అవునవును.
మనం ముందే ఏదో రా మనకు అనిపిస్తుంది రాస్తుంటే అవి నిజాలు అవుతుంటే సంతోషంగా సరదాగా ఓహో మనకు ఏదో ఉందన్నమాట లోపల అని ఒక చిన్న భావన కలుగుతుంది.
బా చాలా బాగుంది, చాలా బాగుంది.
పాటల ద్వారా పాటల ఎన్నో ఎన్నో జ్ఞాపకాలు, ఎన్నో ఎన్నో అనుభవాలు, ఎన్నో అనుభూతులు పాటలు మిగిల్చే మనకి.